హాయ్ అండి, at the Reality 981 channel నుంచి మాట్లాడుతున్నాను. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఏంటంటే, సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేసేవారికి టీం లంచ్ నెలకోసారి అలా ఇస్తూ ఉంటారన్నమాట. ఆ లంచ్లో చూద్దాం మనం. ఆ లంచ్లో ఐటమ్స్ ఒకటిని మనం చెప్పడానికి లేదు. వెజ్ తినే వాళ్ళకి వెజ్ ఉంది, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ ఉంది. కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్లు, పానీపూరి, ఒక్క ఐటెం కాదు, లెక్కలేనన్ని ఐటమ్స్. ఇన్ని ఐటమ్స్ చూసి అది కొంచెం అది కొంచెం తినే, ఏది ఎంత తినాలి అన్న ఇది కూడా లేదు. ఇన్ని ఐటమ్స్ టేస్ట్ చూడాలంటే తృప్తికరంగా ఒక ఐటెం ఫుల్గా తినడానికి అవకాశం లేదు నా ఉద్దేశం అయితే. సలాడ్స్ నేను చెప్పేదానికంటే మీకు వీడియోలో బాగా కనబడుతుండే ఐటమ్స్. ఇప్పుడు మనం ఈ ఫుడ్డు తినే పద్ధతికి పూర్వకాలంలో అంటే పాత రోజుల్లో, ఆ రోజుల్లో తినే పద్ధతికి చాలా తేడా ఉంది. ఎలా చెప్పగలుగుతానంటే, మాకు మా ఇంటి పక్కన ఒక తాతగారు ఉన్నారు. చాలా పెద్ద ఆయన, చాలా వయసు ఉంది. కానీ ఆయన చాలా అసలు ఈ రోజుకి కూడా చెక్కు చెదరకుండా అన్ని పనులు చేస్తుంటారు, హుషారుగా మాట్లాడతారు, అన్నీ చేస్తారు. ఇంత హెల్దీకి కారణం ఏంటా అని అనుకుంటా ఉంటాను అప్పుడప్పుడు. ఏదో మాట సందర్భంలో ఇట్లానే మా ఆయన మాట్లాడారు, ఏముందమ్మా సింపుల్, మీరు తినే ఆహార పద్ధతులు మీది, మేము తిన్న ఆహార పద్ధతి మాది చాలా డిఫరెంట్ ఉంది. మేము ఎరువులు వేయని ఫుడ్ తిన్నాం ఇక్కడ ఒకటి, మీరంతా ఎరువులు వేసే ఫుడ్ తింటున్నారు. రెండోది, ఇన్న రకాలు ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎన్నో రకాల పదార్థాలు పెడుతున్నారు. అది మేము ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా మా విలేజ్ మాట అయింది. మా విలేజ్లో అయితే మా గ్లాస్ మేమే తీసుకెళ్ళాలి, మా ప్లేటు ఎవరి ప్లేట్లు వాళ్ళే, ఎవరి గ్లాసులు వాళ్ళే తీసుకెళ్ళాలి. ఒక మ్యాట్ ఉంటుంది, ఆ మ్యాట్ మీద లైన్లో కూర్చోవాలి, చక్కగా బాస్పట్లు వేసుకొని. ఐటమ్స్ ఏమి ఇన్ని ఉండవు, మినిమం బిలో 10 వరకే ఐటమ్స్ ఉంటాయి. అవి మేము తృప్తికరంగా మాకు నచ్చినవి పెట్టించుకొని కడుపు నిండా తింటాము. అప్పుడు ఫుడ్కి ఇప్పుడు ఫుడ్కి ఎంత తేడా ఉంది. ఇప్పుడు భోజనాలకు వెళ్ళామంటే ఎన్ని ఐటమ్స్ అండి, ఏది తినాలి ఏది తినకూడదు, అది కొంచెం అది కొంచెం అది కొంచెం, తృప్తికరంగా అనిపించట్లేదు. భోజనం తింటున్నాం, ఇన్ని ఐటమ్స్ చూడంగానే అసలు మనసు కళ్ళుకి ఆనందంగా ఉంటుంది, మనసుకు అబ్బా ఇన్ని ఉన్నాయా అనిపిస్తుంది, సాటిస్ఫాక్షన్. కానీ ఇవేం బలంగా మనకి ఆరోగ్యం అనిపించట్లేదు. ఎందుకు ఎలాగ చెప్పినా, ఇప్పుడు ఇంత వయసులో కూడా నేను ఎంత ఇట్లా యాక్టివ్గా ఉన్నానంటే కారణం ఫుడ్, మెయిన్ ఫుడ్డు.
ఇప్పుడు పిల్లలకి చాలా చిన్న వయసులోనే ఇదిగో ఇలాగ ఈ ఫుడ్ తినడం వల్ల sugar, BP, gastric problem, main gastric problem. ఈ మసాలా దినుసులు, ఈ రకరకాల ఐటమ్స్ కొత్త లేటెస్ట్ చేసుకు తినడం వల్ల మెయిన్ పిల్లలకి ఈ మూడు ఎఫెక్ట్ బాగా పడుతుంది. Sugar, BP, gastric problem. ఇదండి ఇప్పటికే అప్పటికి ఫుడ్ గురించి ఆయన ఇంత వివరంగా చెప్పారు, నిజమే అనిపించింది. ఇంకోటి అంటే ప్లాస్టిక్ ప్లేట్లు ఇప్పుడు అంతా ప్లాస్టికే బ్యాన్ చేశారు, కానీ ఇంకా యూజ్ చేస్తున్నాం మనం. కానీ ఆయన చెప్పినట్టుగా ఇప్పుడు కింద కూర్చుని ఎవరు తింటలేదు. ఏ ఫంక్షన్ అయినా సరే మనకి సీటింగ్ ఉంటుంది. ఎంత డిఫరెంట్ ఉందో అప్పటికి ఇప్పటికి, అది నిజమే అనిపించింది నాకు కూడా. ఇదండి, మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. బాయ్ అండి. ఐటమ్స్ చూసేసి ఏ ఐటెం బాగుందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. బాయ్. ఐస్ క్రీమ్ చూడండి, ఏవి చూసినా కూడా ఐటమ్స్ ఎన్ని రకాలు డిఫరెంట్ డిఫరెంట్ చూస్తుంటేనే మనకి కళ్ళకి ఆనందంగా ఉంది, కడుపు నిండిపోయినట్టుగా. కానీ జాబుని బట్టే కదండి ఇంత గ్రాండ్గా టీం లంచ్ ఉంది. బాయ్ అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.